హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎన్ని Aloe Vera flowers. ఎంత అలోవెరా ఎంత బాగా ఉందో, కానీ ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని ఫ్లవర్స్ ఒక రెండు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, లెక్క పెట్టలేను. ఇవన్నీ ఫ్లవర్సే. ఇన్ని ఫ్లవర్స్ ఎప్పుడు చూడలేదు అసలు, ఒక ఫ్లవర్ని ఎప్పుడు చూడలేదు. మొన్న దొరికితే అది వీడియో పెట్టాను, కానీ వేరే వాళ్ళ ఇంట్లో, ఇది మా పక్కింట్లో దగ్గరలో ఇన్ని ఫ్లవర్స్. ఇది నార్త్ ఏరియా, వీళ్ళు ఈ ఫ్లవర్స్తో కూర చేస్తారట. ఎంత బాగున్నాయో. వా, ఈ ఫ్లవర్స్లో చూడండి, మన అరటి పువ్వు ఉంటుంది కదా, అరటి పువ్వు అలా ఉంది ఫ్లవర్ లోపల. ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి. బా, బ్రాంచెస్ ఎంత. ఇక్కడ వీళ్ళు ఇవి ఈ పువ్వులతో కూర చేస్తారట, హెల్త్కి చాలా మంచిది అంటున్నారు. కానీ మన వైపు నేను ఎప్పుడు చూడలేదు, ఫ్లవర్స్నే చూడలేదు, అలాంటిది కూర కూడా ఎప్పుడు వినలేదు. మన సౌత్ సైడ్ చూడాలి వీళ్ళు ఎలా చేస్తారు. Thank you friends.